ము పాలు తాగిచ్చేయాలి అవునా కదా కానీ మీరు ఏం చేసారు ఆపరేషన్ చేయించుకుని పిల్లోని ఎక్కడో పెడతారు మీరు ఎక్కడ ఉంటారు మళ్ళీ పిల్లోని మొత్తం త్రీ డేస్ తర్వాత వస్తాడు అక్కడికే పాలు ఇచ్చి మళ్ళీ పాలు రాక మళ్ళీ టాబ్లెట్ వేసుకోవడం పాలు పాలు రావడానికి తాగేయాలి సో అందుకోసం పిల్లల్లో సిక్స్ మంత్స్ వరకే పాలు ఇస్తున్న పోతా ఇంతకుముందు పిల్లలకి నాలుగు సంవత్సరాలు అయినా పాలు తాగుతూనే ఉంటుంది ఎంత ఏం చేసినా పాలు తాగుతు ఉంటుంది కానీ ఇప్పుడు సిక్స్ మంత్స్ కాగానే పాలు వస్తుంది దెబ్బ పాలు ఆడుతుంది తక్కువ పాలు మంచిదాడాలి ఎంతమంది మంచిది అంటుంది చెప్పండి తక్కువ పాలు మంచిదా తల్లిలో దెబ్బపాలు మంచిదా మీ పాలు మంచిదా తల్లిపాలు మంచిదా తల్లిపాలు మంచిదా డిస్ట్రిక్ట్ హెల్త్ ఎడ్యుకేటర్గా పనిచేస్తున్నాను సో ఈరోజు వచ్చేసి పోషణ మాసంలో భాగంగా తల్లులకు మరియు పిల్లలకు మేమిచ్చే పిలుపు ఏంటంటే వైద్య ఆరోగ్య శాఖ కానీ ఐసిడిఎస్ శాఖ కానీ ఏదైనా మేము చేసే కార్యక్రమాలు ఏంటంటే ఇరువురికి కూడా ప్రెగ్నెన్సీ అయిన తర్వాత తల్లి చనిపోకూడదు పుట్టిన బిడ్డ కూడా ఎప్పుడు చనిపోకూడదు అంటే మరణాలు శిశు మరణాలు జరగకూడదు అనేది ముఖ్య ఉద్దేశంగా పనిచేస్తున్నాము దీంట్లో ఆరోగ్య సేవలు ఎంత ముఖ్యమో పోషణ కూడా అంతే ముఖ్యం సో పోషణ అనేది ఐసిడిఎస్ ద్వారా అందుతుంది ఆరోగ్య సేవలు అనేటివి ఆరోగ్య శాఖ ద్వారా అందుతుంది మరీ ముఖ్యంగా భయపడాల్సిన విషయాలు ఏంటంటే త్వరగా నమోదు చేసుకోలేకపోవడం గర్భిణీ స్త్రీగా ముందుగా పన్నెండు వారాల లోపలనే పేరు నమోదు చేసుకోవడము ఆ తర్వాత అంగన్వాడీలో నమోదు చేసుకోవడం ఇక్కడ వైద్య సేవలు కూడా రెండు రెండు డోసుల టీడీ ఇంజక్షన్ తీసుకోవడము మినిమం ఒక ఐదు సార్లు వైద్యుని చేత పరీక్ష చేయించుకోవడము మరి పరీక్ష తర్వాత కూడా గర్భస్థ సమయంలో తొమ్మిది నెలల వరకు కూడా వాళ్ళ పిండం తిరగకపోయినా కడుపులో నొప్పి వచ్చినా కడుపు గట్టిగా అయినా ఏదైనా డిశ్చార్జ్ ఉన్నా బ్లీడింగ్ ఉన్నా అంటే నెలలు నిండగా ఉంది బిడ్డ బాగా తిరగకపోయినా తల్లికి వాపులు వచ్చినా తల్లికి తల తిరుగుతున్నా తల్లికి ఛాతిలో నొప్పి వచ్చినా ఇంకా అసోసియేటెడ్ షుగర్ కానీ ఇంకేదైనా జాండీస్ కానీ ఏమన్నా ఇమ్మీడియట్గా హాస్పిటల్లో చేరి తగిన వైద్య చర్యలు తీసుకోవడం వల్ల తల్లి త్వరగా కోలుకొని పన్నెండు బిడ్డకు జన్మనిచ్చే అవకాశం ఉన్నది అండ్ బిడ్ తల్లి కూడా ప్రతి తొలిచూలు అంటే ప్రైమీ డెలివరీ కేసు ఏదైతే ఉందో గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ కావడం వల్ల ముఖ్యంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీ సర్వీసెస్ అనేది వీళ్ళు యూటిలైజ్ చేసుకున్నట్టు అవుతుంది మరీ ముఖ్యంగా నార్మల్ డెలివరీలు అయ్యే అవకాశాలు వంద శాతం పెరుగుతాయి మరీ ముఖ్యంగా ఏంటంటే అనవసరంగా అయ్యే సిజేరియన్లను వీళ్ళు ఆపవచ్చు కనుక మొదటి చూలు ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పకుండా డెలివరీకి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి కావాలి అది మా యొక్క ప్రధానమైన సూచన అండ్ పుట్టిన బిడ్డలకు కూడా పుట్టిన అరగంట లోపల పాలు తాగించాలి జీరో డోస్ అనేది ఇప్పించాలి ఆరు నెలల వరకు కూడా తల్లి పాలు మాత్రమే ఇప్పించాలి ఆరు నెలల తర్వాత అనుబంధ పోషకాహారం అని ఇప్పించాలి సో పిల్లల మరణాలలో ముఖ్యమైనది ఒకటి ఏంటంటే నిర్జలీకరణ డిహైడ్రేషన్ వాంతుల విరోచనాలు అయినప్పుడు డీహైడ్రేషన్ ఎక్కువైతుంది కనుక అది అవి పిల్లలు చనిపోయే అవకాశం ఉంటుంది కనుక ఇమీడియట్గా వైద్య సహాయం తీసుకోవాలా ఇంటిలోని చిట్కాలు ఎక్కువగా ద్రవ పదార్థాలను వాళ్ళకి తాగించాలా ఇమీడియట్గా వైద్య సేవలు తీసుకోవాలా ఏదేంటంటే న్యూమోనియా వల్ల చనిపోతున్నారు కనుక బిడ్డలు పక్కలు ఎగిరేయడము అని అంటారు అది జరిగినప్పుడు కూడా దగ్గు జలుబు అనేది కంటిన్యూ అయినప్పుడు అది నిమోనియాగా మారే అవకాశం ఉంటుంది కానీ అలాంటప్పుడు కూడా బిడ్డలు చనిపోకుండా తగిన సదుపాయాలు అందుకొని ఈరోజు మేము మా భీమ్ గల్ ప్రాజెక్ట్లో పోషణ మాసంలో భాగంగా వాళ్ళ ప్రాజెక్ట్ మొత్తం అందరు అంగన్వాడి టీచర్లు తల్లులు పిల్లలు అందరితో కలిపి ఈరోజు పోషణ మాసం కార్యక్రమం ఏర్పాటు చేశారు ఇందులో భాగంగా మనకి డిప్యూటీ డీవీ ము గారు వచ్చారు ఇక్కడికి అలాగే అజయ్ గారు మెడికల్ ఆఫీసర్ గారు స్వామి శ్రోత్సాహ గారు హెల్త్ సూపర్వైజర్ గారు ఇక్కడ సిడిపోస్ పోస్ మనకి స్వర్ణ మరియు జ్ఞానేశ్వరి ఉన్నారు సూపర్వైజర్స్ వీళ్ళందరూ ఉన్నారు హెల్త్ నుంచి ఇక్కడ లోకల్గా ఉండేటువంటి సూపర్వైజర్ కూడా ఒక డెగన్ మేడం వచ్చారు వీరందరూ వచ్చారు తల్లులు ముఖ్యంగా వచ్చారు పిల్లలు ప్రీ స్కూల్ పిల్లలు డ్యాన్స్లో వేశారు ప్రీ స్కూల్ పాటలకి ఈ సంవత్సరం మనకి పోషణ మాహంలో ఎక్కువ ఇంపార్టెన్స్ ఏంటంటే పోషణి పడేవి పోషణంతో పాటుగా రెండు త్రాసులు ఎట్లాగైతే త్రాసులో రెండు పళ్ళాలు సమానంగా ఉండాలో అలాగా పోషణం ఇచ్చుకుంటా చదువు కూడా ఉండాలి చదువు కూడా ఎఫెక్టివ్గా ఉండాలి నేటి సమాజంలో పిల్లల చదువుని ఇంప్రూవ్ చేయడానికి పునాది అనేది అంగన్వాడీలోనే వేస్తారు ఆ అంగన్వాడీ త్రీ టు సిక్స్ ఏజ్లో మెదడు అనేది నైంటీ పర్సెంట్ ఆఫ్ ది మెదడు ఫుల్లీ డెవలప్ అయిపోతుంది ఆ వయసులో కనుక మనం ప్రీ ఏదైతే చెప్తామో అది పిల్లల మనసులో ఎల్ల కాలం ఉండిపోతుంది అని చెప్పేసి నేను ఆ వయసు నుంచి వాళ్ళకి ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ ఎట్లా చెప్పాలి ఎలా చెప్పాలి అని రివైజ్ కరికులం మీద మనకి నేషనల్ పాలసీ ఒకటే కరికులం ఉండాలని సెంట్రల్ గవర్నమెంట్ మనకు ఆదేశం ఇచ్చింది దాని ప్రకారంగా మేము ట్రైనింగ్స్ అవి కూడా ఇచ్చి ఉన్నాము ప్రతి ఒక్క అంగన్వాడీ కేంద్రంలో అదే ట్రైనింగ్స్ ఇస్తున్నాము పోషన్ బి పడై బి పడై కూడా ఎట్లా ఉండాలి లౌడ్ ఒక థౌన్ లాగా ఒక పెద్దగా చదవడము పెద్దగా మెసేజెస్ ఇవ్వడము ఇవాళ రేపు పిల్లలు ఎవరు కూడా పెద్దగా రీడింగ్ చేయట్లేదు పెద్దగా ఎవరు చదవట్లే ఫోన్లు చూసుకుంటూ ఉంటున్నారు అట్లా కాకుండా మార్చడానికి ఒక మెసేజ్ ఇచ్చి పేపర్ ఇచ్చి న్యూస్ పేపర్ ఇచ్చి అలాంటి పెద్ద పెద్దగా సమాచారం తగ్గడం పెద్దగా రీడింగ్ అనేది అలవాటు అవుతుందని మా తెలియజేశము దీన్ని కంటిన్యూ చేయమని మనకు పైనుంచి వచ్చినటువంటి ఆదేశాలు దాని తోటగా పోషణ మాసంలో మేము ప్రత్యేకించి ఈ ప్రాజెక్టు చేశారు అందరూ పొయ్యిలు స్టవ్లు తెచ్చి ఆఫీస్ క్రిమిసెస్ ఏర్పాటు చేసి వాళ్ళని ఆ తల్లుతో వంటలు చేయించారు తక్కువ ఖర్చుతో లోకల్గా అవైలబుల్ మెటీరియల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఎక్కువ పోషకానికి ఆహార పదార్థాలు తయారు చేస్తారు చాలా బాగా చేశారు వాళ్ళు ఎప్పుడూ తినే రెగ్యులర్ రొటీల్లో మన కొంత ఆకుకూర పచ్చదనం కలిపితే మనకి ప్రొడక్టివ్ ఫుడ్ మనకి శక్తినిచ్చే ఆహార పదార్థాలు పెరుగుదలనిచ్చే పదార్థాలు అందరూ ధాన్యాలు పప్పులు అవన్నీ తింటారు కానీ రక్షణనిచ్చే ఆకుకూరలు కూరగాయలు పండ్లు అవి తక్కువ తింటున్నారు కానీ వాస్తవానికి అది ఎక్కువగా తినాలి దానివల్లనే ఒక వయసు పెరిగిన వారికి అందరూ కూడా రక్షణ చిన్న చిన్న జబ్బుల నుంచి కూడా రక్షణ పొందాలంటే సి విటమిన్ పెరగాలంటే పండ్లు ఆకుకూరలు పచ్చని ఆకుకూరలు తినాలి ఆకుకూరలు తినేటప్పుడు దాంట్లో ఉండే వైటమిన్ నివాపరేట్ కాదు పండ్లు తినేటప్పుడు ఫస్ట్ నారింజ రంగు పండ్లుగా సి విటమిన్ ఎక్కువ ఉంటుంది జబ్బుల నుంచి మనం రక్షిస్తుంది సో ఈ రకంగా ఏమి తింటే మనకి ఏం లాభం ఏమి ఆహారం తీసుకుంటే మనకి ఏం లాభం అని ఆ విధంగా తెలియజేస్తే తల్లి నేరుగా తనకేం తక్కువ ఉంది ఏం లోపం అది ఎక్కువ తింటుంది పిల్లవాడు పెరగాలి వాళ్ళకి ఎక్కువగా పాలు పాల సంబంధాలు పప్పు పప్పు సంబంధాలు మాంసం గుడ్డు చేప ఇలాంటివి పెరగడానికి ఉపయోగపడే పదార్థాలు అలాగే ఒక వయసు దాటిన నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు పచ్చని ఆకుకూరలు పండ్లు కూరగాయలు తినడం వల్ల వాళ్ళు ప్రొటెక్టివ్ ఫుడ్ అంటే రక్షణ ఇచ్చే పదార్థాలు తినడానికి అవకాశం ఉంటుంది వారిలో రక్షణ ఇచ్చే శక్తి పెరుగుతుంది ఇంతేకాకుండా ప్రతి ఒక్క తల్లే పిల్ల ప్రతి ఒక్కడి ద్వారా వాళ్ళు తినే ఆహార పళ్ళెంలో మూడు రంగులు వచ్చేటట్టుగా చూసుకోవాలి పచ్చ రంగు ఉండాలి తెల్ల రంగు ఉండాలి అలాగే సుప్పచ్చ రంగు కూరలు ఉండాలి అలా ఉంటేనే బ్యాలెన్స్డ్ డైట్ అవుతుంది బ్యాలెన్స్ డైట్ తినకపోతే ఏ ఆహారం తగ్గిందంటే దానికి సంబంధించిన రుగ్మతలు మనకు వస్తాయి ఆ డెఫిషియన్సీస్ మనకి రక్తహీనత ఆకుకూరలు తక్కువ ఉంటే రక్తహీనత వస్తుంది రీసెంట్గా మా వాళ్ళు పిఎస్సి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి మరి రక్తహీనత టెస్టులు చేయించారు దాన్ని కూడా రిపోర్ట్ మేము కలెక్టర్ గారికి సమర్పిస్తాం ఎందుకంటే రక్తహీనతలో చాలామంది అన్నీ కనిపిస్తూనే ఉంటుంది కానీ వాళ్ళకి